అరే వాసు వాసు, ఏంటో ఇంత ఆధారపడగా ఎక్కడికి వెళ్తున్నావురా?
శుభకార్యం మీద వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు.
శుభకార్యమా? ఎక్కడికి?
నేను మీ వదిన కలిసి గుడికి వెళ్తున్నామా? గుడికి.
గుడికా? దేవుడి పేర్లే పేరు నీకు. గుడికంటే నమ్మంటావా? నిజం చెప్పు, లేకపోతే గిల్లేస్తా.
అరే మధ్యలో నువ్వేంటా సరిగ్గా అలాగా? అవునా, నేను మీ వదిన కలిసి సరదాగా హోటల్లో గది తీసుకుని హాయిగా గడపాల్సిన.
హోటలేం కర్మ నీకు, మంచి ఇల్లు ఉండగాను.
ఉండటానికి ఉంది ఇల్లు, కానీ ఏమి లాభం? ఒక్క రాత్రి సరదాగా నోరు మాట్లాడుకోవడానికి వీల్లేదు.
అందుకని ఉదయమేమో గుడిని చెప్పి నమ్మించి హోటల్లో రూమ్ బుక్ చేస్తా. అసలు ఏమిటా ఇది?
ఏం చేయమంటావా? హోటల్లో గదంటే మీ వదిన వస్తుందా? అందుకని గుడి అర్చన అన్నాం, అంతే. ఏదన్నా పెట్టేసింది, వెళ్తున్నాం.
Very good. రే, నా రోజు రోజు అరేంజ్ చేస్తాను, అందులో నువ్వు వదిన కూర్చుని జమ్ జమా వెళ్ళిపోవాలంతే.
ఓకే.
ఓకే?
మీరంతా పెడుతున్నారంటే అర్థం ఉంది, మళ్ళీ మేము కూడా ఎందుకమ్మా?
అదేమిటి నాన్న, రాక రాక ఇంత దూరం వచ్చారు, గుడి చూసి వెళ్ళొచ్చుగా. ₹1 కోటి ఖర్చు పెట్టి సముద్ర పొడిని కట్టారటండి, చాలా మాస్తూ ఉన్న గుడేట అని మెలుడుగా చెప్పారు.
అలాగా, అసలు మనం వచ్చిందే ఈ ఊరు చూడడానికి. వాళ్ళు పని దేవుడిని కూడా చేద్దాం, దైవ దర్శనం చేసుకుని వ్యాపార విషయం తెలుసుకుంటే శుభం కూడాను.
మరి ఇంకే నాన్న?
అరే నలుగురితో పాటే. ఏమిటో మా వాడికి గుడికి వెళ్ళాలని సత్సంకల్పం ఇప్పటికి కలిగిందండి. దేవుడికి కూడా కొద్దిపాటి శ్రీకారం అవసరమని ఇప్పటికి గుర్తించాడు.
గొప్ప ఏకాంతంగా ఒంటరిగా భార్యాభర్తలిద్దరు గుడి పేరు చెప్పి.
గట్టిగా అన్నామంటే ఇంటిలో పదిని బయలుదేరి.
అదే అదే
బావా రావా, గుడికి వెళ్ళడానికి మేమంతా సిద్ధం. నేను ఇదే ఆలస్యం.
ఏమండి వచ్చారా? సమయానికి పిలిచినట్టు మా చిట్టి, మా నాన్నగారు, తాతగారు కూడా వచ్చారండి. ముందు ఎవరని రామన్నారు, నేనే ఎట్టాగో బతిమాలి ఒప్పించాను.
ఒక్కంటి పార్వతమ్మ గారిని ఎదురింటి సీతమ్మ గారిని కూడా పిలవలేకపోయావు.
చూసారా చూసారా, పార్వతమ్మ గారి మాటే మర్చిపోయాను. ఆవిడ గారికి ఎంత దైవభక్తో.
పార్వతమ్మ గారికి సీతమ్మ గారికి భక్తి. బజార్లో ఇంకెవరు లేరు భక్తులు రావడానికి?
రావడానికంటే గుర్తొచ్చింది. ఏమండి, న్యాయానికి మీ అన్నయ్య గారు వదిన గారు రావద్దు.
రావద్దు మరి, రావాలి.
ఒరే వాసు, పెద్దానికి ఎక్కడ తీరిక అవుతుందిరా? ఇక జానకంటావు ఆఫీసు నుంచి అలసిపోయి వస్తుంది, పైగా ఆవిడకి ఇటువంటి పడవు. మనం అంతా వెళ్దాం పదండి.
తులసి, అబ్బాయి చాలాసేపు అయింది.
అదే మేము సకుటుంబ సపరివారంగా వెళ్తున్నాం.
కుటుంబ సపరివారంగా ఎక్కడికి?
గుడికాయ.
ఓహో, దంపతులు అయితే 116, విడిగా అయితే 250 రూపాయలు టికెట్లు అన్నారు. అదే
అదే అదే
అదేం గుడిరా ధర్మ,
కొత్తగా కట్టారు, ₹1 కోటి పెట్టి ఇలా వసూలు చేస్తున్నారు అనమాట. అందులో వయసు మళ్ళిన వాళ్ళకి ప్రత్యేకమైన రేటు పెట్టారు. అందులో మీ ఇద్దరికి వయసు బాగా అయిపోయింది కదా, అందుకని మొత్తాన్ని 500 ఉండాలి. డబ్బుందా?
డబ్బుదే ఉందిరా, ఆయన ఇచ్చింది ఆయనకే అర్పించడంలో పొరపాటు లేదు. ఏంటి ఎటొచ్చి సాయంత్రం 6 గంటలకు ప్లీడర్ గారిని కలుద్దామని చెప్పినట్టున్నాం. మనం ఎక్కడ చెప్పామండి, అసలు ఆయన కలుసుకుందే కలవాల్సా, ముందు చూపున్నారు. కానీ రేపు ఆయన ఏదైనా పని మీద ఢిల్లీకి వెళ్ళిపోతే ఏంటి విడల వెళ్ళొచ్చు, కాలికి చట్టాల మనిషి. అమ్మాయి మేము వెళ్ళి ఆ పని చూస్తామమ్మా.
అదే నాన్న, గుడికొచ్చి దర్శనం చేసుకెళ్తానని చెప్పారు.
చాలా ముఖ్యమైన వ్యవహారం, వెళ్ళని వాళ్ళే.
అది కాదండి.
మాంగారు ఆ పని పూర్తి చేసుకుని భోజనాన్ని చిన్నగా ముందుకు రండి.
అలాగే బాబు.
పెద్దవారు, ఆ పనులు ముఖ్యమా ఈ పనులు ముఖ్యమా? పదండి, పదండి.
పదండి పదండి.
ఏమిటోనమ్మా, నువ్వు గుడి గుడి అంటుంటే ఆ సంబరంలో పడి వంట వార్పు సంగతే మర్చిపోయాను. చుట్టాలు కూడా వచ్చారా? బాగుండదు, నేను ఇంట్లో ఉంటాను, నువ్వు చిట్టి వెళ్ళు.
ఏమిటి డొల్లు పుస్తకాయ? సరేలే, 8 నెల 5 750 మెట్లు ఎక్కాలి. ఈ మధ్యలో ఏదైనా కాయ కాయ అంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ దేవుడా నేనా?
నేనేం వస్తానని చెప్పలేదండి. కండక్టర్ గారు మనం వంట పని చూసుకుందాం.
అందరం కలిసి వెళ్తే ఎంతో బాగుంటుంది అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, పదవి మనం వెళ్దాం.
లింగులు ఇటుకుంటూ మన ఇద్దరమైనా ఇంకెప్పుడు ఆలోచలేదు.
ఏమిటమ్మా అంత డబ్బు కట్టిన తర్వాత అందరి తరఫున మేము వస్తున్నాం పదండి. ఎవరికైనా ప్రాప్తం ఉండాలి. పదండి పదండి. అబ్బాయి గారు, అసలే మీకు రక్తపోటు, ఆత్మ, 750 మెట్లు ఎక్కాలి, ఆ పైన గాలి అది ఏరా?
కొండ మీద సర్లే, ఎముకలు కొరికేసాను. సరే
బాబాయ్ గారు ఎందుకు చెప్పండి మీకు కష్టాలు, ఎందుకు చెప్పండి?
ఒరే, అన్నిట్లకీ ఆ దేవుడే ఉన్నాడు.
పదండి బాబాయ్. సరే మీ ఇష్టం అండి, నేను మాత్రం ఇంగ్లీష్ సినిమాకి వెళ్తున్నాను. దిగంబర్ నృత్యాలు విను. దిగంబర్ నృత్యాలు ఎలా నేను మొదలండి బాబు మీరు.
రేపు చూద్దాం. ఒరే అబ్బాయి, ఆ తలది తట్టుకుని ఆ మెట్లవి ఎక్కలేను అనుకుంటాను. వీటితో నడిచి సినిమా పెడతాను రా.
వెళ్తాను ఏంటండి, మీరు రండి, మీరు వెళ్ళండి. టాటా రండి, మీకు చెప్తాను.
ఏంటో మళ్ళీ వచ్చిందా?
నువ్వు నేను బాబాయ్ తాతయ్య అందరూ దివ్య దగ్గరికి వెళ్ళి
వాడు కూడా ఎందుకమ్మా ఈ చలిగాల్లో ఇలా
ఉంటావా నాన్న?
వెళ్ళరా.
టాటా చెప్పు. టాటా టాటా టాటా. టాటా టాటా.
గుడి టైం అవట్లా?
ఒళ్ళంతా హోనం అయిపోయింది బాబు. ఇదేం కారండి డొక్కు కారు?
ఊరికే వచ్చినందుకు సంతోషించి దిగో.
ఇక్కడ? ఓహో, ఇదేనా గుడి? కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఏమండి, ఇదేం గుడి అండి?
అదే గుడి అంటే గుడికి సంబంధించిన ఆఫీసు, ప్రసాద పలహారశాల, మోడర్న్ డిజైన్.
ఆహా.
రా రా. నువ్వు సుప్రభాతం చదువుకుంటూ ఇక్కడే నుంచో, నేను వెళ్ళి దర్శనానికి టికెట్ తీసుకుంటాను.
మాత సమస్త జగతాం మధుకైట భారే వక్షో విహారిణి మనోహర దివ్యము.
అవ్వా, అయ్యో రామా, ఇలా మీద మీద పడి చేస్తారేమిటి కర్మ? మాత సమస్త జగత మధుకైట భారే రక్షో విహారిణి మనోహర్. ఏమండి, ఎవరి దిగంబర సన్యాసులు?
వారు స్వామివారి భక్త కోటి మంగళ స్నానాలు పూర్తి చేసుకుని దైవ దర్శనానికి వెళ్తున్నారు. మనం కూడా వెళదాం.
ఇలాగా వీళ్ళలాగే కర్మ కర్మ, సిగ్గు శరం విడిచాక ఆడే ఉంది మగే ఉంది, సర్వం జగన్నాథం.
ఏ
పదండి పదండి. మాత సమస్త జగత మధుకైట భారే ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట. ఏమండి అటెక్కడికి? అయ్యో రామ,
ఎలా ఉంది గుడి? ఇంద్రభవనం లేదు, ఒంటి స్తంభం మేడ, ఓ పక్క సముద్రం, ఇంకో పక్క రాకుమారుడు రాకుమార్తె, రాకుమార్తె రాకుమార్తె. ఆహా, రాకుమార్తె ఎక్కడుందా? ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఇంకో పక్క పక్క.
గుడి అభిషేకం అని అబద్ధం చెప్పింది ఎందుకేనన్నమాట.
మరి ఎందుకు అనుకున్నావంటే నిజం చెప్తే నువ్వు వచ్చేదానివే.
రామరామ, అపచారం అపచారం. దేవుడి పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పనులు చేయాలన్న ఆలోచన మీకెట్టా వచ్చిందండి?
అంటే ఇది పాపించుకునే వార్తను అంటున్నావు. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఏకాంతంగా కాలక్షేపం చేయాలనుకోవటం పాపిచ్చిపనే కాదు, కానేరదు. లక్ష్మి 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 లక్ష్మి
అబ్బా, నన్ను గుడికి తీసుకెళ్తానని చెప్పి.
లక్ష్మి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ అవకాశాన్ని నువ్వు వట్టి మాటలతోనే పాడు చేస్తున్నావు. ఇది నీకు ధర్మం కాదు, మహాపాపం. నువ్వు తినక నరకానికి వెళ్తావు. నా మాట
అబ్బా, ఇది మహాపుణ్యం. ఏమండి, ముందు నన్ను గుడికైనా తీసుకెళ్ళండి, లేదా ఇంటికైనా తీసుకెళ్ళండి, ఏదో ఒకటి చేయండి.
రెండు చేయను.
మరి
మరేంటా మరి 100 రూపాయలు ఖర్చు పెట్టింది నీ ఊరికి ఈ రూమ్ చూపించి తీసుకెళ్ళానుగా.
మీ మేళానికి తోడు 100 రూపాయలా?
100 రూపాయలు ఏం కర్మో, నువ్వు అనాలి కానీ 1000 రూపాయలు ఖర్చు పెట్టాను. నా మాట
ఏమండి, నిజంగా 100 రూపాయలు ఖర్చు పెట్టేశారా?
కోటి 100 రూపాయల కోసం ఏడుస్తామిట. ఈ దివాచి చూడు, దీనికి 10 రూపాయలు వస్తా. ఆ మంచాలు చూడు, ఈ మంచాలు ఇవి హంసతులకే తలపాలు. అవును, బాత్రూమ్ చూసా చూడా, ఫ్లోర్ నుంచి టాప్ వరకు అంతా ఒకటే పాలరాయి. అరిచారా చంపేస్తాను.
ఈ హోటల్లో స్మగ్లర్ తాకున్నాడని ఆచూకీ వచ్చింది.
నమస్తే.
You bloody rascal, come on, take him away. You come on, take him away.
మీరెవరండి?
శ్రీనివాసరావు.
ఆవిడెవరండి?
నా భార్య.
అతనికి మీకు ఏదైనా సంబంధం ఉందా?
అదే ఏం లేదండి.
మరి ఈ గదిలో ఏం చేస్తున్నారు? క్షమించండి, మీరు మాకు బాగా తెలుసు. రాజ్ అండ్ రావు కంపెనీలో పార్ట్నర్గా పనిచేస్తున్నారు. అలాంటి వారు కాదు, ఏదో పాపం. Oh, sorry sir. Excuse me sir.
చాలు. అన్నీ అపశకునాలే. ముందు నిన్ను దండాలు పడుతుంది.
దేవుడు పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పనులు చేస్తే ఏమవుతుంది?
నవ్వుతున్నావు, సిగ్గు లేకుండా.
సిగ్గెందుకండి, ఓ పక్క సముద్రం, ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఈ పక్క పట్ట.
మన పక్క పక్కే. జన్మకు సుఖం లేదు, శాంతి లేదు, విశ్రాంతి లేదు.
సీత, బయట వర్షం వచ్చేటట్టుంది. పిల్లలు ఇక్కడ ఉన్నారా? ఇక్కడ ఉన్నారండి అమ్మగారు. అలాగా, 1 2 3 4 5. బుజ్జోడి,
అదేంటమ్మగారు మీ సంకలోనే ఉంటాను.
ఏమిటో ఇంతమంది అయ్యేసరికి లెక్కే తెలియటం లేదు. ఊరికే అన్నారా ఇద్దరు లేక ముగ్గురు అని.
నమస్కారం అండి.
ఎవరు? కొత్త పంతులమ్మ గారా? రండి రండి, మీకు వస్తే చూస్తున్నా. ఒరే పవను, రాము, వెళ్ళి పాటలు నేర్చుకోండి. వెళ్ళండి.
రండి బాబు, రండి.
సీత, నువ్వు ఈ పిల్లలందరినీ పైకి తీసుకెళ్ళి.
టీచర్ రాగానే ఏం చెప్పాలి?
Good morning.
ఏమిటండి? ఏమిటి ఏమిటి?
క్షమించండి, నేను ఈ ప్రైవేట్ చెప్పలేదు. నమస్తే.
అదేమిటండి, జీతం చాలదా? ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి, తర్వాత ఆలోచిద్దాం.
అది కాదండి, మీ వాడు
మావాడు ధైర్యంగా చెప్పండి, పర్లేదు.
కన్ను కొడుతున్నాడండి.
ఏమిటి ఇలా కన్ను కొడుతున్నాడా? అడోయ్, వాడు ప్రేమిస్తున్నాడు, మీరు భయపడుతున్నారేమో. వాడు అప్పుడే అట్లాంటి పనులు చేయండి.
అది కాదండి, ఇంట్లో పిల్లలే కన్ను కొడితే.
అంటే తండ్రులు ఏమండోయ్, నేను అట్లాంటి వాడిని కాదండి, ఏకపత్ని వ్రతుణ్ణి. ఏదో నా కర్మ కొద్దీ తల్లి కొడుకులు పిల్లలకు వచ్చాయి. కానీ ఏమండి, మీరు నా కోసమైనా సరే అదే సీట్లో కూర్చుని అదే పాఠాలు ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి. వెళ్ళండి, వెళ్ళిపోవాలి మరి మీరు. నా కొట్రా భరిస్తాను.
పెళ్ళావిడ
ఏమిటే ఏమిటి ఎదుర్కొన్నావు?
అమ్మయ్య వచ్చేసారా?
ఇక్కడ ఇక్కడ
వెతలు కళ్ళజోడు ఉన్నది కూడా పోయింది. అవును, అప్పుడు అనగా వెళ్ళారు, ఇప్పుడే రావడం. ఈవేళ నేను పెళ్లి రోజండి, గుడికి వెళ్ళొద్దు.
గుడ గాడిద గుడ్డ నోర్మై.
ఎందుకని అంత చిరాకు? చేతికి నాలుగు డబ్బులు రాగానే ఒకటే రొసరొసలు బుసబుసలు.
ఎత్తుతాంది ఎత్తుతాంది.
ఎందుకంటే అలా కోపడుతున్నారు? ఇప్పుడు నేనేం తప్పు చేశానని?
ఇంకా ఏం చేయాలి? ప్రతి సంవత్సరం పెళ్లి రోజు పెళ్లి రోజు అన్నాం, ఆ సంతాన గోపాల స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ ఏం మొక్కుకు నేడుస్తున్నామో ఏమిటో. ప్రతి సంవత్సరం కవల పిల్లలే చూస్తున్నాను. ఒక్క విధమైన సరిగ్గా ఉంటాడు అంటే మగ పీనుగులేమోను ఇలా ఇలా కన్ను కొట్టడాలు, ఆడపిల్లలేమో ఇలా ఇలా కళ్ళార్పడాలు. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ ఎప్పుడైనా పెళ్లి రో అన్నావా నా పుల్.
అవును, నాకు తెలియక అడుగుతాను, తప్పంతా నాదైనట్టు మాట్లాడతారే. కనపడ్డ ఆడపిల్లలకంతా కన్ను కొట్టి చెంపలు ఇస్త్రీ చేయించుకొచ్చింది ఎవరో? ఆ పోలికే వచ్చింది మీ సంతానానికి కూడా.
అతిగా వాడంటే
కొట్టండి, కాలు చేతులు విరిగేదాకా కొట్టండి. నేనేమన్నా మిమ్మల్ని చేసుకోమని బతిమాలానా? కాళ్ళ మీద పడ్డానా? మీరే చూసి చూడగానే ఎగిరి గంతేసి
ఎగిరానే వెలకలా పడ్డాను. మాడు అదిరింది. మూడు ముళ్ళు వేశాక ఎవరినని ఏం ప్రయోజనమే? కర్మ కర్మ అనుభవించాలి. అందుకే వీరబ్రహ్మంగారు ఏమన్నారు తెలుసా? ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎవరికైనను తప్పదన్నా తప్పదే. నేను ఆపాను, నువ్వు ఆపవే. ఆపవా? ఇదిగో ఏం రాయండి,
ఆడపిల్లలు కన్ను కొట్టే మమ్మీ ఏమేమి తెలుసా?
ఏం చేయమంది?